యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలో కామ్రేడ్ కోలా శంకర్ 34వ వర్ధంతి సందర్భంగా జెండా ఆవిష్కరించారు. అనంతరం శంకరన్న చిత్రపటానికి పూలమాలలతో ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా CPI ML new democracy division కార్యదర్శి బేజాడి కుమార్ మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలో కామ్రేడ్ కోలా శంకర్ 34వ వర్ధంతి సందర్భంగా జెండా ఆవిష్కరించారు. అనంతరం శంకరన్న చిత్రపటానికి పూలమాలతో ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ డివిజన్ కార్యదర్శి బేజాడి కుమార్ మాట్లాడుతూ జీవించినంత కాలం పేదలైన కష్టజీవుల కోసం జీవితాన్ని అంకితం చేసి పోరాడిన విప్లవ విద్యార్థి ప్రజల నాయకుడు కామ్రేడ్ కోలా శంకరన్న అని తెలిపారు. విప్లవ ఉద్యమంలో నిత్యం ప్రజల గుండెల్లో చిరంజీవిగా ఉంటాడని అన్నారు. ఈ కార్యక్రమంలో POW జిల్లా ప్రధాన కార్యదర్శి ఆర్ సీత, పాకాల సరిత, IFTU జిల్లా అధ్యక్షులు పద్మ సుదర్శన్, జిల్లా ఉపాధ్యక్షులు బర్మబాబు, ఇక్కిరి కుమార్, చిరబోయిన కొమరయ్య, PYL జిల్లా అధ్యక్షులు సాదుల శ్రీకాంత్, పాకాల నరేష్, గడ్డం మల్లేష్, బంగారు నరసింహారెడ్డి, కొమ్మిడి గోపాల్ రెడ్డి, తమ్మడి అంజయ్య, శిఖలం వెంకటేష్, గోవిందు పరమేష్, శ్రీమతి నరసయ్య, ఉదయ్ తదితరులు పాల్గొన్నారు.
ఉద్యమ నేత కామ్రేడ్ కోలా శంకరన్నకు అమర హై కామ్రేడ్ కోలా శంకరన్న, జోహార్ల అమర వీరులకు. సాధిస్తాం శంకరన్న ఆశయాలను, సాధిస్తాం శంకరన్న ఆశయాలను. అమర హై కామ్రేడ్ కోలా శంకరన్న. వర్ధిల్లాలి CPIML new democracy, వర్ధిల్లాలి CPIML new democracy.
Democracy. Comrade Kolla Shankaranna, comrade Kolla Shankaranna, comrade Dharma Vittal Reddy, comrade Ikkiri Dharmanna, comrade Katta Narasimha Reddy. జోహార్ల మరో వీరులకు, జోహార్ల మరో వీరులకు. వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ డెమోక్రసీ, వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ డెమోక్రసీ. సాధిస్తాం కోళ్ళ శంకర్ ఆశయాలను, సాధిస్తాం కోళ్ళ శంకర్ ఆశయాలను. జీనా है तो मरना सीखो, जीना है तो मरना सीखो. పోరాడదాం శాస్త్రీయ విద్య సాధనకై, పోరాడదాం శాస్త్రీయ విద్య సాధనకై. PDSU, PDSU. అమరే కామ్రేడ్ కోళ్ళ శంకరన్న, అమరే కామ్రేడ్ కోళ్ళ శంకరన్న. జోహార్ల అమర వీరులకు. సరే, ఈరోజు మన పీడిఎస్ ఉద్యమ నేత మన కోళ్ళ శంకరన్న 1991 ఈ జూలై 2న రాడికల్ చేత హత్య చేయబడ్డాడు. ఆయన చేసినటువంటి పేద కుటుంబంలో పుట్టి ఒక గీత కార్మికుల కుటుంబంలో పుట్టినటువంటి కోళ్ళ శంకరన్న ఈ పేద ప్రజలకు, అలాగే ఈ తాడిత పీడిత ప్రజలకు, ప్రజల కోసమే కుటుంబాన్ని వదులుకొని కూడా ప్రజల కోసమే అంకితమై విద్యార్థి ఉద్యమ ప్రయోజనాలకు, శాస్త్రీయ విద్యా సాధనకై, అలాగే ఈ దేశంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, అణచివేస్తున్నటువంటి శాస్త్రీయ విద్యా సాధన అమలు కావాలంటే, విద్యారంగంలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కావాలంటే పీడిఎస్ జెండాను చేతబట్టి రాడికల్ చనిపోయేంత వరకు కూడా ఆయన ఉద్యమాలు, విద్యార్థి ఉద్యమాలతో పాటు ప్రజా ఉద్యమాలు కూడా ఈ ప్రాంతంలో అనేక ఉద్యమాలలో క్రియాశీలక పాత్ర పోషించినటువంటి కోలశంకరన్న ఈ ప్రాంతానికి, ఈ ఏరియాకు దూరమై మనం 34 సంవత్సరాలు కావస్తా ఉన్నది. నేటికి కూడా ఈ ప్రాంతంలో అనేక మంది భూమి కోసం, ముక్తి కోసం, ఈ తాడిత పీడిత ప్రజల విముక్తి కోసం అనేక మంది, ఎంతో మంది ఇదే గ్రామంలో ధర్మ విఠల్ రెడ్డి, గిరి దేవేందర్, అలాగే బైరి నరేందర్, డాక్టర్ నరసింహారెడ్డి, ఇక్కిరి ధర్మన్న, కోలా శంకర్, అలాగే అనేక మంది ప్రాంతంలో భూమి కోసం, ముక్తి కోసం ఈ న్యూ డెమోక్రసీ విప్లవం జెండా చేతపట్టుకొని ఈ ప్రాంతంలో తాడిత పీడిత ప్రజలందరికీ కూడా తినేవాడికి తిండి కావాలి, ఉండడానికి ఇల్లు కావాలని అనేక పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం పోరాడినటువంటి నేతలు అనేక మంది ఈ ప్రాంతంలో అమరులయ్యారు. వారందరికీ కూడా 2 నిమిషాలు మనం మౌనంగా, నిశ్శబ్దంగా మౌనం పాటించవలసిందిగా కోరుతా ఉన్నాం.